వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ యాంకర్ జాకీ హుసేన్ సో డైలీ మనం టీవీ ఛానల్స్ చూస్తుంటాం కదా సో ఈ టీవీ ఛానల్ శాటిలైట్ ఛానల్ నుంచి డిజిటల్ ఛానల్ వరకు శాటిలైట్ ఛానల్స్ వందకి పైగా అట్లానే డిజిటల్ ఛానల్స్ ఒక లక్షకి పైగా టీవీ లోగోస్ని తయారు చేసిన లోగో సుదర్శన్ గారిని ఈరోజు మనం ఒక స్మాల్ చిట్ చేసేద్దాం సో లెట్స్ వాచ్ ఇట్ సో హాయ్ సార్ నమస్కారం ఎలా ఉన్నారు అంత బాగా ఓకే సో సార్ ఏంటి టీవీ లోగోస్ సైడ్ అసలు ఎందుకు వచ్చారు ఎట్ ఇది వచ్చిందంటే మా కొంచెం టీవీ నైన్ గారి రమేష్ గారు అని మనం పిలిస్తే ఇట్లా పోయినాము ఇట్లా చేయాలంటే మేము స్టార్ట్ చేసినాం వర్క్ స్టార్ట్ నుంచి అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచే అన్ని ఛానల్స్ కు చేసుకుంటూ వస్తున్నాం ఇప్పటి వరకు ఐదు లక్షల లోగోలు తయారు చేసినాము యూట్యూబ్ సాటిలైట్ నేషనల్ ఛానల్స్ కూడా చేసినాము ఇంకా ఇప్పుడు ఇంకా ఎట్లా అంటే ఇప్పుడు కొత్తగా ఏ ఆర్డర్ ఇచ్చినా కూడా ఇట్లా త్రీ డీ వస్తాయి స్టిక్కరింగ్ వస్తుంది స్పంజ్లు వస్తాయి ఏదంటే అది చేసి పెడతాం మేము అందరికీ సో సార్ అయితే అసలుకి ఎందుకని మాములుగా టీవీలో చేయాలని అనిపించింది మీకు ఇట్లా అనిపించింది అంటే ఇక అది అప్పుడు బిజినెస్ కూడా కొంచెం దక్కుండే మాది గోల్డ్ వర్క్ గోల్డ్ గోల్డ్ స్మిత్ అయితే వర్క్ దక్కుంటే ఈ లైన్లకు కొత్త లైన్లకు వెళ్ళాలి అని ఒక అభిప్రాయంతో ఈ లైన్ ఎంచుకోవాలి అలా ఇక అట్లా చేస్తుంటే మాకు కూడా నాలుగు పైసలు వస్తున్నాయి ఈ బిజినెస్ బాగుంటుంది కదా అని చేసుకుంటే స్టార్టింగ్ సో ఇక్కడ చూస్తున్నారు కదా సో ఈ ఛానల్స్ టీవీ ఇవన్నీ మామూలుగా రెగ్యులర్ గా మనం చూస్తుంటాం కదా రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లో సాటిలైట్ ఛానల్ డిసి ఛానల్ ఏదైతే చూస్తామో ప్రతి ఒక్క ఛానల్ లోగో ఇక్కడ ఉంది మనం చూసుకోవచ్చు పక్కనే కావచ్చు ఇక్కడ ఇవన్నీ లోగోస్ అన్ని అవే అన్నమాట సో ఈ ప్రతి ఒక్క ఛానల్ వాళ్ళు మీ దగ్గరికే వస్తారు అనుకుంటా ఇక అందరూ ఎట్లా అంటే ఒకరిని బట్టి ఒకరు అందరూ చెప్పుడు వలన కొన్ని యూట్యూబ్ నవి ఉన్నాయి కొన్ని ఛానల్స్ అట్లా చూసుకొని చేస్తారు ఆన్లైన్ మన చూసుకొని వాళ్ళు పొనులు చేస్తే మనం చేసి పెడతాం పార్సెల్ కూడా పెట్టేస్తాం ఎందుకని ఎంత లవ్ మీరంటే మామూలుగా టీవీస్లో సరే ఈ రోజుల్లో ఎంత కాంపిటీషన్ వచ్చింది కాంపిటీషన్ ఉన్నప్పుడు మనం వర్క్ అనేది పర్ఫెక్ట్ చేయిస్తాము స్టాండర్డ్ ఉంటుంది బాగుంటుంది అలాగే తగ్గినట్టు మనం చేసి పెడతాం వాళ్ళకి ఓకే యాక్చువల్లీ సాటిలైట్ టైమ్ లో అంటే వేరే డిఫరెంట్ ఇప్పుడు డిజిటల్ ఛానల్ అయిపోయింది యూట్యూబ్ ఛానల్స్ అందరికి ఇప్పుడు యూట్యూబ్ యూట్యూబ్ మళ్ళీ ఆర్టీవీ ఉన్నది ఇంకా ఫోర్ సైడ్స్ అని టీవీ అని మన రాజ్ న్యూస్ అని ఎన్టీవీ టీవీ నైన్ టీ న్యూస్ టీవీ ఫైవ్ ఓకే మామూలుగా ఇప్పుడు అసలుకి ఇది అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్ మీరు ఇది స్టార్ట్ చేసి ఒకటి ఒక ప పద్ది ప పంతొమ్మిది ఏండ్లు అయింది నైంటీన్ ఇయర్స్ నైంటీన్ ఇయర్స్ టీవీ నైన్ స్టార్టింగ్ నుంచి అనుకో ఇక టీవీ నైన్ స్టార్ట్ అదే టీవీ నైన్ టీవీ సాటిలైట్ ఛానల్ తోటి స్టార్ట్ స్టార్టింగ్ ఆర్కెలు స్టార్టింగ్ ఆర్కెల్ ఇంతవరకు ఇప్పటివరకు ఐదు ఐదు లక్షలు లోగోలు తయారు చేసినాం ఇక ఇంతకి ఇప్పటికి ఇప్పటికీ ఆర్డర్స్ మాకు ఉండే ఉంటాయి ఇక యూట్యూబ్లోకెళ్ళి ఒక వచ్చినవి అంటే ఒక ఐదు పది ఐదు పది ఇట్లా వస్తుంటాయి ఆంధ్ర తెలంగాణ అన్ని డిస్టర్బ్ అంటే మనకు చేసి పెడతాం వాళ్ళకు వాళ్ళు అమౌంట్ వేస్తారు మనం చేసి పంపించేస్తాం వాళ్ళకి స్టార్టింగే టీవీ నైన్ తోటి స్టార్ట్ చేసి ఆ టీవీ ఓకే ఈ రోజు అంత సక్సెస్ అయ్యింది దాని వెనక నిజంగా మీ కష్టం కూడా నేనే కష్టం కష్టం లేని తిట్టు కానీ మా కంపల్సరీగా ఇది ఇంట్లో చేస్తుట్లా మనకు కూడా మంచిగా అనిపిస్తుంది చేస్తుంటే నాది దికెళ్ళి కూడా నలుగురికి ఉపాధి కలిపించిన వాళ్ళం అవుతాం అని వర్క్ ని చేసి పెడతాం ఓకే వర్కర్స్ కూడా ఉంటారన్నారు మన దగ్గర ఎంత నలుగురు ఉంటారు ఈడ ఇగ అలా లేరు కానీ ఇక ఉంటారు వస్తాం ఓకే మామూలుగా ఇప్పుడు మనం ఈ లోగోస్ ఉన్నాయి కదా సో వీటిలో కూడా చాలా డిఫరెంట్ చూడొచ్చు మనం ఇది ఒక టైపు అలా త్రీ డి ఉంటుంది త్రీ ఇట్లా త్రీ డి ఉంటుంది ఇదేమో స్టిక్కరింగ్ ఇది ఇది నార్మల్ స్టిక్కరింగ్ ఓకే ఇది త్రీ డి ఇట్లా త్రీ ఓకే ఈ త్రీ డి అయితేమో ఒక రేట్ ఉంటుంది సో ఇది వచ్చేసి త్రీ డి త్రీ ఇది వచ్చేసి స్టిక్కర్ ఇది వచ్చి స్టిక్కర్ ఇది ఇది స్టిక్కర్ది ఇది ఓకే స్టిక్కర్ ఒకటి మామూలుగా వీటికి ఒక్కొక్క కాస్ట్ ఒక్కొక్కటి ఉంటుంది కదా ఉంటుంది దాన్ని బట్టి మన లోగో డిజైన్ బట్టి అమౌంట్ ఉంటుంది ఓకే మామూలుగా స్టిక్కరింగ్ అయితే ఎంత ఉంటుంది ఒక ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుంది దానికి డిజైన్ని బట్టి మోడల్ని బట్టి అమౌంట్ ఉంటుంది మామూలుగా మనకి ఇట్లా చూసుకుంటే ఇట్లా త్రీ డీలో అయితే

ఓకే ఈటీవీ ఎన్టీవీ కూడా ఉన్నాయి కదా ఇన్టీవీ ఫోర్ సైడ్స్ అని ఇది టీ న్యూస్ ఓకే సో మాములుగా ఈ లోగోస్ ఇవన్నీ మనం చూసుకుంటే ఇప్పుడు డిజిటల్ ఛానల్స్ ఎక్కువైపోయినాయి కదా డిజిటల్ ఛానల్ ఎన్ని చేశారు అయ్యో అవి వందలలా వేయిలలో చెప్పవచ్చు ఎందుకంటే అన్ని ఛానల్స్ కు నేనే చేస్తా ఏపీ తెలంగాణ మొత్తం కూడా చేసేది మనమే ఓకే ఎవరిచ్చిన మన అడ్రస్ ఇస్తారు సుదర్శన్ గారు లోగో బాగా చేస్తాడు ఇస్తే బాగుంటది అన్నట్టు ఇది ఉంటుంది అందరు సార్లు అందరు మనల్ని గుర్తుపడతారు ఇప్పుడు వెంకట కృష్ణ సార్ ఏంటి గుర్తుపడతారు రిపోర్టర్స్ కూడా నేనంటే అందరికి నిజంగా మీ లోగో నిజంగా ఒక ఛానల్ ని గుర్తించాలంటే కూడా మనకి మెయిన్ ఒక లోగో కావాలి ఎవరైనా ఇంటర్వ్యూ చేయాలన్నా పర్సన్ గుర్తించాలన్నా మళ్ళీ ఎక్కడ ఉన్నారంటే నిజంగా లోగో వల్లే ఎక్కువ అది పాసిబుల్ అవుతుంది సో మామూలుగా బిజినెస్ అంటేనే లాభాలు నష్టాలు ఉంటుంటే కదా నష్టం అనేది ఉండదు నష్టం అనేది ఏం లేదు అంటే కష్టం మనం కష్టపడాలి కష్టపడితేనే డబ్బులు ఏం లేదు ఓకే మాములుగా ఎవరైనా చీట్ చేసారా సార్ అంటే ఆర్డర్ ఇచ్చేసి అట్లా చీట్ చేసిన ఉన్నారు చేసి పెట్టు తీసుకపోతా అన్న వాళ్ళు తీసుకపోయి టీ షర్ట్స్ అన్ని చేస్తా మీడియాకి సంబంధించిన వర్క్ అన్ని చేసి పెడతాం మీడియాకి సంబంధించిన ప్రతి వర్క్ అన్ని అన్ని వర్క్ చేసి పెడతా ఓకే లేదు అనుకుంటా మనకు మీడియా వర్క్ అరే ఇట్లా కావాలి నాకు ఇట్లా చేసి పెట్టంటే ఆ వర్క్ నేను చేసి పెట్టేస్తా వాళ్ళకు బోర్ కొట్టిందా మామూలుగా నీ లోగోస్ చేసి ఇప్పటి వరకు లక్షల పైగా లోగోస్ ఎప్పటికి బోర్ కొట్టనే ఉంటది ఎప్పటికి వర్క్ నడుస్తూ ఉంటుంది నాకు ఇరవై నాలుగు గంటలు వర్క్ వర్క్ లేదని దినం ఉండదు ఎప్పటికి పని ఉంటది పని లేదు అనే సమస్య ఉండదు ఎందుకంటే అన్ని ఛానల్ మనమే చేస్తాం కదా ఇక్కడికి వెళ్ళినా ఫోన్ వస్తుంది ఒకడు నాలుగు అంటారు ఐదు అంటారు ఒకడు యాభై అంటారు వంద అంటారు ఓకే మామూలు శాటిలైట్ ఛానల్ వాళ్ళు అయితే ఎన్ని ఆర్డర్ ఇస్తుంటారు శాటిలైట్ అయితే కొత్త ఛానల్ పెట్టాలంటే నాలుగు ఐదు వందలకి వెళ్ళి నాలుగు వందల యాభై లోగోలు చూపిస్తుంది లోగోసే ఫైవ్ హండ్రెడ్ టు ఫోర్ హండ్రెడ్ వరకు ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ అయితే కంపల్సరీ కావాలి రెండు రెండు రాష్ట్రాలకు రెండు రాష్ట్రాలకు ఎందుకంటే అన్ని మండలాలకు ఇవ్వాలి కదా అన్ని మండలాలకు ఇవ్వాలి అందరికి రిపోర్టర్స్ కి ఇవ్వాల్సి వస్తుంది ఓకే అట్లా కొన్ని పలిగిపోతుంటాయి కొన్ని ఇదైతుంటాయి అట్లా అని వాళ్ళు చేపిస్తుంటారు ఓకే మామూలుగా డిజిటల్ అయితే డిజిటల్ అయితే వాళ్ళు ఒక నాలుగు ఐదు పది ఇట్లా చేపించుకుంటారు ఓకే ఎట్లా ఉంది సార్ మాములుగా ఇప్పుడు ఇంతకు ముందు శాటిలైట్స్ కి చేసేవాళ్ళు అదే మీరు మళ్ళీ ఇప్పుడు డిజిటల్ కి కూడా చేస్తారు డిఫరెన్స్ ఉంది బిజినెస్ బాగుంటుంది బిజినెస్ కి అంటే డిఫరెంట్ ఎట్లుంది ఇప్పుడు డబ్బుల కాడ ఎవరు వెనకకి పడుతు లేరు అట్లా సుట్టు వర్క్ చేసి పెడుతున్నాం ఏ వర్క్ అయినా కూడా కాని పని కూడా ఇట్లా ఇట్లా కావాలంటే మనం చేసి పెడుతున్నాం మాములుగా మేకింగ్ అంతా కూడా ఇక్కడే ఉంటుంది ఇక్కడ తయారైతే ఓకే ఇప్పుడు మీరు చేసిన ఛానల్స్ కావచ్చు ఇవన్నీ ఈరోజు ఒక స్థాయిలో ఉన్నాయి అనమాట నిజంగా ఛానల్ వాళ్ళు ఎప్పుడైనా మీకు ఏమైనా అవసరమైన ఏమన్నా ప్రాబ్లం అయినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమైనా వెళ్ళిపోయే అట్లా అసలు ఏం కాలే వెళ్ళిపోయబడుతుంది తీసుకోవాలి కానీ ఏదైనా ఉంటే చేసిపోతారు అట్లేదు ఇప్పుడు మహా న్యూస్ అయినా కూడా ఆనంద్ సార్ కూడా వాళ్ళు కాదని అన్నారు ఎవరైనా ఏంటి సార్ మామూలుగా మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంట ఏంటి ఎక్కడ నేను మేము వచ్చేసి గోల్డ్ స్మిత్ విశ్వకర్మ ఓకే నాది వచ్చేసి గోల్డ్ షాపు ఓల్డ్ సిటీ లో ఉంది యాభై ఏళ్ళ షాప్ నాది గోల్డ్ షాపే వాళ్ళకి వెళ్ళి ఏంటంటే ఇక ఈ లైన్ లోకి వచ్చినాం ఈ లైన్ లోకి వచ్చి అక్కడ బాబు చూసుకుంటాడు అక్కడ గోల్డ్ వర్క్ ఇక్కడ నేను మొత్తం బాబు పేరు శ్రీనివాస్ ఆయన అక్కడ చూసుకుంటాడు ఇక్కడ నేను మీడియా వర్క్ వరకు మొత్తం అన్ని ఉడి అలా లోగో సుదర్శన్ కాస్త ఇంటి పేరులో కలిసిపోయింది అనమాట అని అంటారు అందరికీ ఇంటి పేరుతో కలిసి ఇంటి పేరు కలిసిపోయింది ఎవరు ఎవరు చెప్పి చెప్పినా కూడా మన పేరు తీసుకొని చెప్తారు ఇటు తోలిస్తారు ఎట్లా ఎట్లా మీరు ఎట్లా వచ్చారో అన్నీ ఒక్కొక్కరు వస్తారు ఇంటర్వ్యూస్ వాళ్ళు వీళ్ళు అడిగే మనకి తీసుకుంటారు వస్తూ అయిపోతూనే ఉంటారు ఎంతమంది సార్ మామూలుగా ఎంతమంది ఫ్యామిలీలో మాములుగా మనకి మా ఫ్యామిలీ నాకు నలుగురు ముగ్గురు అమ్మాయిలు ఒక బాబు ఓకే అందరూ మ్యారేజ్ చేసేసిన అందరు మ్యారేజ్ చేసి నలుగురు చెల్లెళ్ళు అందరు ఎనిమిది పెళ్లిలు చేసారు అంత హ్యాపీ హ్యాపీ ఓకే ఇల్లనే మంచి ఇల్లనే మీడియాలోనే మంచి సంపాదించాను నేను కూడా మామూలుగా మీడియాలోనే మంచి సంపాదించను అయితే మీడియా మీకు లైఫ్ ఇచ్చింది లైఫ్ ఇచ్చింది లైఫ్ ఇచ్చింది ఒక మంచి డెవలప్ అయినా ఉన్నక్కడికి ఇప్పుడు బాగుంది అయినా ఇప్పుడు కూర్చుని దాని బిజినెస్ చేస్తున్నా అప్పుడేమో అన్ని ఛానళ్ళు తిరుగుతుంటాయి పొద్దుగాలు చేస్తే సాయంత్రం వరకు కొత్త ఛానల్స్ ఏ వస్తున్నాయి అంటే పోవాలి సారని కలవాలి వాళ్ళతో అనేది బిజినెస్ అనేది తీసుకోవాల్సి వస్తుండే ఇక వాళ్ళని సారని కలిసి సార్ ఇట్లా అది ఇది ఇట్లా చేస్తాను అట్లా చేస్తాను మాట్లాడి అందరితోని ఇది చేస్తుండే అట్లా ఓకే సో మన ఇట్లా లోగోనే కాకుండా వేరే మీడియా వర్క్ కూడా చేస్తాడి అంటే టీషర్ట్ లని కావాలంటారు గొడుగులు అవుతాయి అట్లా మీడియా గొడుగులు చేస్తా టోపీలు ఏమన్నా నైన్టీ నైన్ కు నేనే చేసిన మన ఆంధ్ర కదా ఆంధ్రలో ప్రోగ్రామ్ అయింది కదా వాళ్ళకి కూడా చేసిన ఎన్టీవీకి వీళ్ళు ఇట్లా అంటే అన్ని ఛానల్స్ అయితే మనమే చేస్తున్నాం ఇప్పుడు అయితే ఏ ఒక్కరుద్దరుగా ఆడబోతారు వంద రెండు వందలకి ఏదో తీసుకుంటారు చేసుకుంటారు పలిగిపోతాయి మళ్ళీ మా దగ్గరికి వస్తారు అట్లా కూడా అయితే ఇప్పుడు కొందరు కెమెరామెన్లు ఏంటంటే వాళ్ళకి ఏంటంటే సార్ ఐదు వందలు ఎందుకు ఇస్తారు సార్ ఐదు వందలు రెండు వందలకి అయిపోతుంది మూడు వందలకి సార్ సాలర్మొకట ఏదో వాళ్ళు సాలరీ ఏదో గొప్పతనం చెప్పుకొని చేసి తీసుకోపోతారు ఆ డబ్బులు అయినా ఖరాబ్ అవుతుంది సాలరీ వాళ్ళ మాలి అనేది వర్క్ పాప డబ్బు ఖరాబ్ అవుతున్నది వర్క్ కూడా ఖరాబ్ చేసి వస్తుంది కింద పడతాయి పగిలిపోతాయి మనకి ఏమైనా ప్రాబ్లం అయినా కూడా నేను నా వర్క్ నేను చేసిస్తే మళ్ళీ ఏమైనా నా ప్రాబ్లం ఏమైనా అయితే మళ్ళీ చేసి పెడతాను వన్ అని తీసుకోండి ఓకే వీటిలో కూడా క్వాలిటీ ఉంటుంది అంటే సో ఈ ప్లాస్టిక్ మెటీరియల్ కూడా క్వాలిటీ ఉంటుంది ఉంటుంది కానీ ఒక్కొక్కటి మనం నేను స్టాండర్డే వాడతా ఇప్పుడు డబ్బులు తక్కువచ్చారు పది రూపాయలు వాళ్ళకి తక్కువ చేయాలన్నట్టు ఉండదు ఎందుకంటే నా పేరు ఖరాబ్ అవుతుంది అన్నట్టు నేను చెయ్యా ఓకే ఓకే మామూలుగా ఒక్కొక్కటి ఒక్కొక్క ఇట్లా త్రీ డి త్రీ డి ఒకటి డైరెక్ట్ ప్రింట్ ప్రింట్ ఒకటి స్పాంజ్ ఒకటి స్పాంజ్ ఒకటి సో మామూలుగా ఇవి స్మాల్ డిజైన్ వాళ్ళు ఇస్తారు కదా డిజైన్ వాళ్ళు లోగో ఇస్తారు కదా పేరు దానికి ఎట్లా మంచిగుంట సుదర్శనంటే అంటే ఇట్లా అని డిజైన్ చేసి పెడుతుంది లోగో మాములు ఇట్లా అంటే మిమ్మల్ని కూడా అడుగుతున్నారు అదే సజెషన్ చెప్తాయి ఉంటే బాగుంటుంది ఉంటే బాగుంటుంది అన్ని లోగోలు పెడతా చూడు ఇట్లా లోగో ఇట్లుంది ఈ లోగో ఇట్లుంది ఈ లోగో ఇట్లుంది అని వాళ్ళకు అర్థం అర్థమవుతాడు చెప్తా వాళ్ళకు వాళ్ళు సార్ అంటారు నీకు అనుభవం ఉంది కదా నీ ఏడైతే ఇట్లా అని వాళ్ళు చేస్తారు డిజైనింగ్ కాకుండా ఇది అవుతుంది ఇప్పుడు ఇది ఇది కూడా చూపెట్టండి ఇది రెడ్ ఇది రెడ్ ఇది తీసుకో అది యూబీ యూబీ ప్రింటింగ్ అవును ఓకే అదే అది యూబీ పెండి అది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుంది అది చాలా బాగుంటది లోగో అది అవును ఎంత అంటే త్రీ తర్వాత అది తర్వాత ఇది ఇట్లా డబ్బులు ఎట్లా పెడితే అట్లా వర్క్ ఓకే సో గాస్ చూసారు కదా సో ఒకసారి మేకింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూద్దాం సో మేకింగ్ ప్రాసెస్ అంటే ఇది చాలా ఉంటుంది అనమాట సో మామూలుగా అసలు ఎట్లా చేస్తారు ఏంటి అనేది షార్ట్ కట్ లో మేము ఒకసారి చూపిస్తాను సో చూస్తున్నారు కదా లోగో ప్రిపరేషన్ సో ఏంటి సార్ మామూలు సుదర్శన్ గారు ఏంటి అది మామూలుగా త్రీ డి లోగో అండి త్రీ ఇది ఓకే చాలా జాగ్రత్తగా చేయాలనుకుంటా ఓకే లోపల మామూలుగా ఫేవిక్ అట్లా ఏమన్నా కెమికల్ తోటి అతికిస్తారా ఒక డ్రాప్ వేస్తే సరిపోతుందా ఓకే సో మామూలుగా అంటుకుంటుంది మామూలుగానే అంటుకుంటుంది ఇది ఇట్లా ఇట్లా పెట్టగానే అంటే అది జాయింట్ అయిపోతుంది కానీ ఏమి చేస్తే ఉండదు ఇక నిజంగా చాలా జాగ్రత్తగా చేయాలి నైఫ్ కూడా చూస్తే చాలా షార్ప్ గా ఉంది

ఓకే సో సుదర్శన్ గారు మాములుగా ఇక్కడ మిమ్మల్ని మాములుగా అప్రోచ్ అవ్వాలంటే ఎలా అవ్వాలి మన అడ్రస్ ఒకసారి చెప్తారా ఇది నారాయణగూడ వైఎంసి శాంతి థియేటర్ ఆపోజిట్ ఓకే ఫోన్ నంబర్ వచ్చేసి నైన్ త్రీ నైన్ ఫోర్ సెవెన్ జీరో వన్ ఎయిట్ సెవెన్ వన్ ఓకే